బలిపీఠం దగ్గరకు వెళ్ళి శుద్ధి చేసుకోవటానికి ధర్మశాస్త్రమును చదివి వినిపించబడినప్పుడు వారితో దేవుడు చెప్పాడు, బలి ఇచ్చిన తరువాతనే మీరు శుద్ధి చేయబడతారు అన్నారు. అలాగే ఇశ్రాయేలు వారి కుటుంబాల నిమిత్తం సంవత్సరానికి ఒక మారు దేవుని సన్నిధికి బలి ఇవ్వటానికి గొర్రెనో కోడెనో మరి పావురమును తీసుకుని వెళ్ళి వారు బలి ఇచ్చేవారు. అలాగ నా కుటుంబం అంతా కూడా శుద్ధి చేయబడి వారు తిరిగి వెళ్ళిపోతూ ఉండేవారు. ఆ రీతిగా సంవత్సరానికి ఒక పర్యాయము వారు బలి ఇచ్చి వారి కుటుంబము శుద్ధి అయిపోయిందని నమ్మకంతో వెళ్ళిపోయేవారు. పిల్లలు మరలా బలి ఇవ్వటానికి మరలా వచ్చారు. అంటే అర్థం ఏమిటి? ఇశ్రాయేలీల యొక్క పాపాలు కడగబడుట లేదు. ప్రతి సంవత్సరం బలిస్తున్నారు అంటే వారి పాపాలు కడగబడలేదనేగా అర్థం. ఒక సంవత్సరము పాపముల నిమిత్తమై బలి ఇచ్చిన తరువాత మరలా సంవత్సరం ఎందుకు ఇంకా పాపము నిమిత్తం బలి ఇవ్వాలి? నువ్వు ఇలాగ పాపాలు చేసుకుంటూనే ఉంటావా? ఇలాగ బలులు ఇస్తూనే ఉంటావా? పిల్లలు ఆలోచించండి. ఇది ఎంతో నమ్మదగినగా లేదు, ఆశ్చర్యంగా ఉంది. ఇశ్రాయేలీలకు ఇలాగున అలవాటైపోయింది. పిల్లలు ఇలాగున అలవాటైపోయిన తరువాత క్రీస్తుకు పూర్వము 720 సంవత్సరాల క్రితం ప్రవక్త అయిన యెషయా ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు? కన్యకు కుమారుడు పుడతాడు, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అన్నాడు. ప్రియులారా, ఈ రీతిగా ప్రవచనమును 2025 సంవత్సరాల క్రితం 720 సంవత్సరాలకు క్రీస్తుకు పూర్వము ప్రవచించిన ప్రవచనాన్ని దేవుడు మరలా ఈ భూమి మీద నెరవేర్చాడు. ప్రియులారా, ప్రతి సంవత్సరం నరుడు తన పాపముల నిమిత్తమై బలి అర్పిస్తున్నాడని యేసుక్రీస్తు ప్రభుల వారి బలైపోయాడు. దేవునికి స్తోత్రం. ఏ మాత్రం తప్పిదం లేదు, బలి ఇవ్వటంలో తప్పేమీ లేదు, ఇవ్వండి. కానీ పిల్లరా, ఒకటి మాత్రం మర్చిపోవద్దు, లేదని అర్థం మనము దేవుని పిల్లలమైపోయాము. దేవుని పిల్లలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. పరిశుద్ధులు మనము. ఎవరంటే మనము పరిశుద్ధులమై ఉన్నాము.
దేవుని పిల్లలు పరిశుద్ధులు, దేవుని పిల్లలు పవిత్రులు, దేవుని పిల్లలు డంబం లేనివారు, దేవుని పిల్లలు అతిశయం లేనివారు, దేవుని పిల్లలు సమాధానపరులు, దేవుని పిల్లలు ప్రేమిస్తారు, దేవుని పిల్లలు తిరుగుబాటు చేయరు, దేవుని పిల్లలు వ్యతిరేకంగా ఉండరు, దేవుని పిల్లలకు శత్రువులు ఉండరు, దేవుని పిల్లలు దేవుని ఎల్లప్పుడూ స్తుతులు చెల్లిస్తూ ఉంటారు. మనమందరము కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఈ స్తుతుల ద్వారా ప్రభు మనల్ని క్షమిస్తూ ఉంటాడు. తప్పిదాలు చేయకూడదండి. తప్పిదం అంటే పాపం. పాపం కొరకు ప్రతిరోజు బలి ఉండదు. పాపము కొరకు ప్రతి సంవత్సరం బలి ఉండదు. బలి కార్యక్రమాలు ముగించబడ్డాయి. ఇప్పుడు మానవుడు యాత్రకు వచ్చాడు. మనం యాత్రికులమును పరదేశులమై ఉన్నాము. ఇది గ్రహించాలి. అందువలన దేవునిలో మనము నిర్దోషులుగా ఎంచబడాలి. ఇప్పుడు దేవునిలో నిర్దోషిగా ఎంచబడాలంటే గనక ఇలాంటి కూడికలు పెట్టి మనము ఏం చేయాలి? మన గ్రామం కొరకు, మన నాయకుల కొరకు, మన అధికారుల కొరకు, మన పెద్దల కొరకు, మన యొక్క పరిపాలకుల కొరకు, మనకున్నటువంటి పంటల కొరకు, మనకున్నటువంటి పాడి కొరకు, మనకున్నటువంటి గర్భిణీ స్త్రీల కొరకు, మనకున్నటువంటి బాలింతల కొరకు, వృద్ధుల కొరకు, యవనస్తుల కొరకు, వారి చదువుల కొరకు, వారి ఉద్యోగాల కొరకు, రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. ఈ కూడికల ఉద్దేశం అదే. ప్రియులారా, ఈ కూడికల ఉద్దేశం ఏమిటో తెలుసా? రక్షణార్థమైన కూడికలుగా జరగాలి. ఈ కూడికల ద్వారా అనేకులు ప్రభువునందు విశ్వసించాలి. అంతేగాని నీ కొరకు నా కొరకు చేసుకోవడం మంచిదే, కానీ ఇంకా చేయవలసిన ప్రాంతం అంతా ఉంది. వారు కష్టపడుతున్నారు, వారికి ఆరోగ్యము కలగాలి. కష్టపడి వారు వ్యవసాయాలు చేస్తున్నారు, పంటలు బాగా పండాలి. కష్టపడి వారు మరి పాడిని పెంచుకుంటున్నారు, పాడి వల్ల వారికి సంతోషం రావాలి. ఇవన్నీ కలగాలి అంటే మనమేం చేయాలి? ఇలా కూడుకొని వారి కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆత్మలో కపటము లేనివాడు. అబ్బా, ఆత్మలో ఎవరమంట మనము? కపటము లేని వారము, ఆత్మలో దోషము లేని వారము, ఆత్మలో పాపము లేని వారము. దేవుని స్తుతించడం వలన మనలో పాపములన్నీ పోయాయి. ప్రభు పౌలు చెప్తున్నాడు కదా, ఇదిగో పాతవయ్య నీవు గతించిపోయెను, క్రొత్తవాయను అంటున్నాడు. ఈ కూడికలు మనకేం తీసుకొచ్చాయంటే ఒక క్రొత్తతనాన్ని తీసుకొచ్చాయి. ఈ కూడికలు మనకేం తీసుకొచ్చాయంటే ఒక నూతన బలాన్ని తీసుకొచ్చాయి. ఈ కూడికలు మనకి ఏం తీసుకొచ్చాయంటే ప్రభువుని స్తుతించాలి ఒక సమయాన్ని దేవుడు మనకి ఇచ్చేసాడు. 7:30 అవుతుందంటే వెళ్ళిపోవాలని ఆత్రుత వచ్చింది ఇప్పుడు ప్రజలకి.
వెళ్ళాలి, ప్రభువుని స్తుతించాలి, నా సంఘముతో కలిసి నేను ఆరాధించాలని చెప్పి దేవుని స్తుతించటానికి మీరందరూ పరుగు పరుగున దేవుని వారి ఎవరింటి దగ్గర కూడికను ఏర్పాటు చేస్తున్నారో వారింటికి వచ్చి వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఇది ఎంతో ఆశీర్వాదకరమైంది. ఒక మాట చెప్పి ముగించేసుకుందాం. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త ఒకరు చదివి నాకు సహాయం చేయండి. 13వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయములో వ్రాయబడినటువంటి మాటను చదువు తల్లి. మొదటి వచనం నుంచి.
తాను ఈ లోకము నుండి
తాను ఈ లోకము
తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని
నుంచి తండ్రి యొద్దకు వెళ్ళవలసి వచ్చినదని
తండ్రి యొద్దకు వచ్చెనని యేసు పస్కా పండుగకు
పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై
లోకములో
లోకములోనున్న తన వారిని ప్రేమించిన రీతిగా. దేవునికి స్తోత్రం. లోకములో తన పోలికలు ఉన్న వారందరినీ, లోకములో తన స్వరూపమును ధరించుకున్న వారందరినీ ఏం చేశాడంటే ఆయన ప్రేమించాడు. ఈ 66 పుస్తకాలకు భావం అదే. ఈ 66 పుస్తకాల భావం ఏమిటో తెలుసా? ప్రేమ. ఏంటది? ప్రేమ. ఈ ప్రేమలో మనము జీవించటానికి ప్రభు ముందుగానే మనకు ప్రేమను నేర్పాడు. ప్రేమ సంబంధమైన స్థితిని నేర్పాడు. ప్రేమ సంబంధమైన మార్గాన్ని చూపించాడు. ప్రేమ సంబంధమైన జీవితాన్ని చూపించాడు. ప్రేమ సంబంధమైన సాక్ష్యాన్ని చూపించాడు. ఈ ప్రేమ లోక సంబంధమైనది కాదు. ఈ ప్రేమ శారీరక సంబంధమైనది కాదు. ఈ ప్రేమ ధనమును బట్టి పుట్టినది కాదు. ఈ ప్రేమ ఐశ్వర్యమును బట్టి పుట్టినది కాదు. ఈ ప్రేమ ఎలా పుట్టిందంటే ఆయన స్వరూపమును, ఆయన పోలికను మనము కలిగి ఉన్నందుకు దేవుని ప్రేమ పుట్టింది. ఆయన స్వరూపము, ఆయన పోలిక మరొక జంతువు కానీ, మరొక పక్షికి కానీ, మరొక మరి జలచరములకు కానీ ఆయన ఇవ్వనే ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చారంటే అభాగ్యులమైన మనకి ఇచ్చాడు. మన భాగ్యవంతులు చేయటానికి, మనలను దీవించటానికి, మనలను ఆశీర్వదించటానికి దేవుడు మనల్ని ప్రేమించి గొప్పవానిగా చేస్తున్నాడు. ప్రియులారా, మనల్ని ప్రేమించడానికి మనలో ఏ అర్హత ఉంది? ఏ యోగ్యత ఉంది? ఎలాంటి లక్షణాలు ఉన్నాయి మనలో? లేవో. ఆయనను మన ప్రభు ఏం చేశాడు? ప్రేమించాడు.
ఏ విలువ లేనటువంటి మనల్ని, ఏ యోగ్యత లేనటువంటి మనల్ని ప్రభు ప్రేమిస్తున్నాడు అంటే ఒక్కసారి మనము ఆలోచన చేయాలి. ప్రియ దైవ బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని ప్రేమ నీకు ఏమి నేర్పింది అంటే ప్రియులారా, కపటముగా ఉండకూడదని నేర్పింది. దేవుని ప్రేమ నీకు ఏమి నేర్పింది అంటే, ఆయన నిన్ను ఎలా ప్రేమించాడో నీవు కూడా నీ పొరుగు వారిని ప్రేమించాలి. దేవుని ప్రేమ నీకు ఏమి నేర్పింది అంటే పాపము లేనివాడిగా బ్రతకమని నేర్పింది. ప్రియులారా, దేవుడు ఇంత గొప్ప లక్షణాలతో మనం నడిపిస్తున్నప్పుడు మనం ఎలా జీవిస్తున్నాము? మనం ఎలా నడుచుకుంటున్నాము? పాపము లేనివాడిగా ఉండాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పొయ్యిలో పెట్టిన కర్ర కాలుతుంటే నన్ను ఎందుకు కాలుస్తున్నావు అని అడిగితే నువ్వు తినగలవా? ఆహారం ఉంటుందా? అది కాలడానికే నేను వచ్చాను, కాల్చు అంటది నిన్ను. ఏమంటది? కాలడానికే వచ్చాను, నన్ను బాగా కాల్చుకుని రుచికరమైన వంట వండుకుని తిను. దేవుడు నన్ను కాల్చడానికే పుట్టించాడు. నువ్వు నేను కూడా చెప్పాలి అదే, దేవుడు నిన్ను ప్రేమించడానికే పుట్టించాడు. దేవుడు నిన్ను ప్రేమించడానికి పుట్టించాడు. అసూయ, ద్వేషాలు, కపటములు ఇలాంటివన్నీ ఉండడానికి కాదు దేవుడిని పుట్టించింది. కేవలము ప్రేమించడానికి పుట్టించాడు. నీ సహోదరులకు ఎలాంటి ప్రేమను చూపిస్తున్నావు? నీ ఇంటి ప్రక్క వారికి, నీ ఇంటి ముందున్న వారికి ఎలాంటి ప్రేమను చూపిస్తున్నావు? క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని ప్రేమ నీకు ఏమి నేర్పింది అంటే నీ సహోదరుని ప్రేమించమని నేర్పింది. నీ సహోదరులను ప్రేమించమని నేర్పుతుంది. ఆత్మలో కపటము లేని వాడవైతే నీ సహోదరులను ప్రేమిస్తావు. ఆత్మలో ఏ ఉద్దేశము లేని వాడవైతే నీ సహోదరులను ప్రేమిస్తావు. ఆత్మలో ఏ యొక్క శత్రుత్వము లేని వాడవైతే నీ సహోదరులను ప్రేమిస్తావు నువ్వు. మరి ప్రేమిస్తున్నామా మనము? అంటే మనలో ఇంకా పాపము అనేది ఉంది. ప్రేమించకపోవడమే పాపం. ఏంటది? ప్రేమించకపోవడమే పాపం. ప్రేమిస్తే నీ జీవితాన్ని దేవుడు సకల ఆశీర్వాదాలతో నింపుతాడు, సకల దీవెనలతో నింపుతాడు. నీ ప్రేమకు ఆయన ఎంత మాత్రము కూడా వ్యర్థము కానివ్వడు. నీ ప్రేమకు ఆయన బదులిస్తాడు.
నీ ప్రేమకు ఆయన జీతమిస్తాడు. నీ ప్రేమకు ఆయన గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. నీ ప్రేమలో కపటము లేనిదై ఉండాలి. నీ ఆత్మలో కపటము లేనిదై ఉండాలి. నీ పొరుగువారి పట్ల ఏ స్థితిలో ఉన్నావో చూడండి పుల్లారా. అబ్రహాము కపటం పెట్టుకోలేదు, అబ్రహాము శత్రుత్వాన్ని పెంచుకోలేదు. లోతుతో అంటున్నాడు, నువ్వు ఎలా వెళ్తావు వెళ్ళినైనా, నీకు ఏ దిక్కు కావాలో చూసుకో, ఏది నచ్చుతుందో చూసుకో. నువ్వు ఎలాగ తూర్పుకు వెళ్తే నేను పడమటకు వెళ్తాను, నువ్వు దక్షిణమునకు వెళితే నేను ఉత్తరమునకు వెళ్తాను అని చెప్పంటే లోతు కన్నులెత్తి యెహోవా తోట వలె ఉన్నటువంటి యొర్దానును చూశాడు. ఏం చూశాడండి? యొర్దాను చూస్తే యొర్దాను ఎలా ఉందంట? యెహోవా తోట వలె ఉంది, పచ్చగా ఉందంట, సమృద్ధిగా ఉందంట. అప్పుడు అన్నాడట, అయ్యా నేను యొర్దానికి వెళ్ళిపోతాను. ఓకేనైనా. అబ్రహాము తన పనివారులను, తనకున్న గొర్రెలను, తనకున్న ఒంటెలను అన్నీయూ తీసుకుని లోతుకు నన్ను వీరు మరి ఎదురుగా ఉన్న దిక్కుకు వెళ్ళిపోతే ఆ ప్రాంతమంతా రాయి కొండలో, చెప్పండి, రాతి నేల అంతా. దేవుని స్తోత్రం. పూర్వకాలంలో మన ఏరియా వాళ్ళు పంగిడి తర్వాత పిల్లనివ్వననివారంట. మీకు తెలుసా? తెలుసా? చెప్పరేటి? పంగిడంటే చెప్తలేదు. పంగిడి నుంచి ఏముంటుంది? అక్కడి నుంచే కరువు ఏముంటుందమ్మా? కాదు కాదు, కరువు. కరువు కాదు, తర్వాత అది కరువు గరువు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వాళ్ళు లక్ష్మీపురం వాళ్ళు ఎక్కడ ఉన్నారు, పల్లంటి వాళ్ళు ఎక్కడ ఉన్నారు, బందపురం వాళ్ళు ఎక్కడ ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు అక్కడ బంగారం అయిపోయింది. ఎక్కడ అది కరువు పోయింది, గరువు పోయింది. ప్రియులారా ఆలోచించండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నవాడు నిన్ను ఈ స్థితిలోనే ఉంచువాడు మాత్రమైతే కాదు. నిన్ను ప్రేమించేవాడు దీవిస్తాడు, నిన్ను ప్రేమించేవాడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలో నీవు ఉన్నావా లేదో చూడు. లేకపోతే కనుక ప్రేమ కలిగి ఉండు. ప్రేమ కలిగి ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు. ప్రేమ కలిగి ఉంటే నువ్వు దీవించబడతావు. అవి లోక కొదువైపోతే నీవు ఐశ్వర్యంలో కొదువైపోతావు, ధన సంపదలో కొరువైపోతావు, అన్ని విషయాల్లో కొరువైపోతావు. ఆ కరువు నీలో ఉండకూడదంటే నీలో యేసయ్య ప్రేమ ఉండాలి.
ఆయన ప్రేమించే దేవుడు. సిలువలో మొదటి మాట ఏమిటి? తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమన్నాడు. అదే ప్రేమ. ప్రేమ అంటే అర్థం ఏమిటి? క్షమించడమే ప్రేమ. మనం ఒకరినొకరము క్షమించుకోవాలి. అపవాది ఏయేయో చేస్తూ ఉంటుంది, అపవాది విరోధులు లేపుతూ ఉంటుంది, శత్రుత్వాన్ని పెంచుతూ ఉంటుంది, కపటమును పెంచుతూ ఉంటుంది, పగలను పెంచుతూ ఉంటుంది. వాటన్నిటికీ మనం ఎంత మాత్రము ద్వారాలు తెరవకుండా మన సహోదరులను ప్రేమించగలిగిన వారమై ఉండాలి. ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రభు ఏమి కావాలి అని అడిగితే ఏమంటాం మనము? ఆ దగ్గరికి వెళ్ళాడంటే, ఎవరే నీకేం కావాలరా నీకు ఇస్తానంటే ఆడేం కోరుకున్నాడు ఏంటన్నాడంటే, ఆడి దగ్గరికి వెళ్ళి రండి అన్నాడంట. ఆడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకేం కావాలరా అంటే ఆడు ఏం అడిగాడు అంటే నువ్వేమడుగుతావు అప్పుడు చెప్తా అన్నాడు రా. అవునా, అది నాది కన్ను తీసేయండి అన్నాడు అంటాడు. ఏమన్నాడా? ఒక కన్ను తీసేయండి అన్నాడంట. ప్రభు కన్ను తీసేసాడు. వీడి దగ్గరికి వచ్చాడు. ఎరా ఏంట్రా అంటే ఆడిది ఒకటి తీసేస్తే నాకు రెట్టింపు ఏమన్నాడంట. ఏమన్నాడా? రెట్టింపు అంటే ఇంకేముంది, రెండు కళ్ళు. ఆడు ఒంటి కంటితో పరలోకానికి వెళ్ళాడు, ఈ రెండు కళ్ళు కబోదులాగా నరకానికి పోయాడు. చూసారా? ఏమి అడగాలో తెలవడం మనకు లేవు. వాక్యము వింటే, వాక్యములో ఎదిగితే, సహవాసములు ఉంటే ఏమి అడగాలో నీకు తెలుస్తుంది. వాక్యము లేకుండా నువ్వు, ప్రార్థన లేకుండా నువ్వు, ఏ యొక్క అర్హత లేకుండా, ఆత్మీయమైన స్థితిలో ఉండకుండా, ప్రేమ కలిగి ఉండకుండా ఉంటే నీ రెండు కళ్ళు కూడా కబోదిలా మారిపోతాయి. మనం అలా ఉండకూడదని యేసయ్య మనకు ప్రేమ నేర్పాడు. ఏమి నేర్పాడు? ప్రేమ నేర్పాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రేమను మనం కనుబరచాలి. ఈ రోజున మనం అందరము దేవుడు రాజుని, తన కుటుంబాన్ని ప్రేమించొచ్చాం. ఎడికి ఎలా దేవుణ్ణి స్తుతిస్తే దేవుడట నువ్వు వెళ్ళే సమయానికి ఇంకా ఉంచుతాడంట. అక్కడ ఏం చేస్తాడు? ఉంచుతాడు. ఒకవేళ నువ్వు వెళ్ళే సమయాన్ని లేట్ అయినా కానీ నువ్వు దేవుని కుమార్తెవైతే తలుపులు తీస్తాడు. ఖచ్చితంగా, ఖచ్చితంగా తీస్తాడు తలుపులైనా. నువ్వెవరు అనడక ఎందుకో తెలుసా? నువ్వు ప్రేమ కలిగి నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నావు గనుక నీ కోసం అని వేచి ఉంటాడు అక్కడ. నీ కోసం ఆయన కనిపెడుతూ ఉంటాడు. నీ కోసం ఆయన తలుపులు తెరిచి ఉంటాడు.
తలుపులు ఎవరి కోసం మూయబడతాయంటే ప్రేమ లేని వారి కొరకు తలుపులు మూయబడి ఉంటాయి. నువ్వు ప్రేమ కలిగి జీవిస్తే, ప్రేమ వంటి సాక్ష్యము నీలో ఉంటే, ప్రేమ వంటి పరిచర్య నీలో ఉంటే తప్పక దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. క్రీస్తునందు ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో నువ్వేమి వింటున్నావో, ఏమి నేర్చుకున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు నిన్ను స్పష్టంగా చెప్తున్నాడు, ప్రేమ కలిగి జీవించండి. ప్రేమ ఏం చేసింది? హృదయములో కపటము లేని వానిగా చేసింది. హృదయమందు అంటే ఆత్మయందు కపటము లేనివాడు ధన్యుడు. ఎవరంటే అతను? ధన్యుడు. మనం ఎక్కడి నుంచి ధన్యురాలిగా, ధన్యుడిగా తిరిగి వెళదాం. ఏం సంపాదిస్తున్నామంటే ప్రేమను సంపాదిద్దాం. ప్రేమ సమస్త దోషములను కప్పును. ప్రేమ విజయం ఇస్తుంది. ప్రేమ మనలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దున్ని నుంచి, పాపము నుంచి, రోగముల నుంచి విడుదల కలుగజేస్తుంది. అలా మీరు దేవుడు రాజు తన భార్య బిడ్డలందరూ ఆరోగ్యవంతులుగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ ప్రేమ కలిగిన బిడ్డల వలె ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాము. కృపగల దేవుడు మనతందరితో మాట్లాడారు. ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, హృదయ శుద్ధి గలవాడు ధన్యుడు. ఈరోజు నువ్వు ఏం శుద్ధి చేసుకున్నావు? మరలా నువ్వు వెనక్కి ఏ ఉద్దేశంతో వెళుతున్నావు? దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడమ్మా. ప్రభువు నిన్ను నన్ను పరిశీలిస్తున్నాడు. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. నా దేహమెంతో నీకై ఆశించే, నా దేహమెంతో నీకై ఆశించే, శాశ్వత కృపను నే తాళంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని నీ సన్నిధిలో. ప్రార్థన చేస్తున్నాము. మహిమగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
ఈ రాత్రి మీరు మాట్లాడారు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఈరోజు వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ ప్రేమ కలిగి జీవించండి అన్నావు. ఒకవేళ మాలో ఎవరికైనా ప్రేమ తక్కువైతే, మొదటిగా నాలో ప్రేమ తక్కువైతే మమ్మల్ని అందరినీ సరిచేయండి, మా అందరితో మాట్లాడండి, మా అందరి జీవితాలకు సంతోషాన్ని ఇవ్వండి, ఆనందాన్ని కలుగచేయమని ప్రార్థన చేస్తున్నాను. మహిమగల తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ రాత్రి ప్రభు విన్న మాటలను బట్టి కుటుంబాలన్నీ ప్రభు ప్రేమ కలిగి ఉండటానికి సహాయం చేయండి. దేవుడు రాజును దర్శించి బాగు చేయండి అయ్యా. కష్టపడుతున్నాడు తండ్రి, తనకు ప్రభునైనా పగల మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగా ఉండండి. ఏ విధమైన శోధన బిడ్డకు కలగనీయవద్దు, నీ కాపుదల దయచేయండి. తన భార్య అబీగయీలును బట్టి వందనాలయ్యా. బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి. ఆత్మలో కపటము లేనిదై హృదయాన్ని శుద్ధి చేసుకుని నీ రాకడ కొరకు కనిపెట్టగల స్వభావాన్ని బిడ్డకు దయచేయండి. సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి నీ సేవలో నీ పరిచర్యలో సంఘముతో ఏకమై జీవించినట్లు సహాయం చేయండి. ఇద్దరు బిడ్డల్నిచ్చో ప్రభువా, వయసులో జ్ఞానములో ఎదగాలి, మనుషుల దయలో దేవుని దయలో ఎదగాలి, బిడ్డలు వర్ధిల్లాలి తండ్రి. బిడ్డలు కూడా మంచి ఆరోగ్యం ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. అలా చెల్లి మంగను బట్టి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. తన బిడ్డలను బట్టి ఎంతో రోదన చేసిన కుమార్తె, తన ఇద్దరు బిడ్డలను బట్టి కన్నీరు కార్చిన కుమార్తె, తన ఇద్దరు బిడ్డలను బట్టి కష్టపడి పెంచి పోషించుకుని వివాహాలు చేసుకుందయ్యా. మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. తన ఒంటరి జీవితానికి మీరే జతగా ఉండి, తను వెళ్ళవలసిన ప్రాంతమునకు తోడుగా ఉండి తన ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. శ్యామలరావును తన భార్య బిడ్డలను దీవించమని అడుగుతున్నాను తండ్రి. ఈరోజు ప్రభా ఈ కూడికలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. మా తిరుగు ప్రయాణంలో తోడై ఉండి నడిపించి మార్గమంతటికి వెలుగుగా ఉండి గమ్యానికి చేర్చమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యేసుని కృపయు, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము చేరువచ్చిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండునుగాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకు జయం. యేసు రక్తమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశమగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.